Thanks for everybody. Thanks for all the blessings. Thank you.
Thank you Kedar గారు, thank you so much.
Thank you.
ఏమన్నా పర్లేదు, మీరు గుర్తు తెచ్చుకుంటే చెప్పొచ్చు. యా, అనురాగ్ గారు ఇప్పుడు మాట్లాడతారు. ఎస్.
యా, నేను ఆనంద్ గారితో, విజయ్ గారితో కలిసి వర్క్ చేస్తుంటాను ఆయనతో. అందువల్ల వాళ్ళ ఫ్యాన్స్ నేను కనపడితే అలా అరుస్తుంటారు పెద్ద. అదర్వైజ్ మీరేం తప్పుగా కన్ఫ్యూజ్ అవ్వకండి. Thank you, thank you. So thank you. First of all, I think Rashmika గారు వచ్చాక event లో నాలాంటి వాళ్ళు ఎక్కువ మాట్లాడటం ఉపయోగం లేదు. కానీ రష్మిక గురించి చెప్పాలంటే, అంటే ఆవిడ ఏదైనా సినిమాలో యాక్ట్ చేస్తే దానికి అంటే ఫ్లేవర్తో ఒక పేరు పెట్టామనుకోండి, అది పార్ట్ 1, పార్ట్ 2, కొత్తగా పార్ట్ 3 కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది ఎనిమల్ అని పేరు పెట్టామనుకోండి, అది ఎనిమల్ పార్కే అయిపోతుంది. సో మా సినిమాకి మేము గమ్ గమ్ గణేష అని పేరు పెట్టుకున్నాము. ఆవిడ మ్యాజిక్ మాకు ఆవిడ ఇలా రావటం వల్ల అద్దుకుంటుంది, అవుతుంది అని అనుకుంటున్నాం. మరి వందల కోట్లు, వేల కోట్లు కాకపోయినా కొన్ని పదుల కోట్లు మాకు సినిమాకి, మా డైరెక్టర్ చేసిన సినిమా, మేము ప్రొడ్యూస్ చేసిన సినిమా వల్ల కావచ్చు, మా ఎంటర్టైన్మెంట్ వల్ల కావచ్చు, ఆవిడ మ్యాజిక్ టచ్ అవ్వటం వల్ల కావచ్చు. We look forward and thank you for coming, thank you for supporting. And I think మిగతా చాలా మాట్లాడారు, బట్ సమయభావం వల్ల will talk again. Uday Shetty తీసిన సినిమా అయితే I think రీసెంట్గా మా సినిమాతో పాటు మే 31కి ఇంకో 3 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అన్ని సినిమాలకి ఆల్ the best చెప్తూ, అందులో మాస్ కా దాస్ ఒక సూపర్ డైలాగ్ చెప్పారు, మనుషులు 3 రకాలని చెప్పి. అది ఆయన చెప్తేనే బాగుంటుంది ఆయన స్వాగ్లో. బట్ ఎనీవే మేము చెప్పగలిగితే థియేటర్కి వచ్చే ఆడియన్స్ 3 రకాలు అనుకోగలిగితే, ఒకటి లాయల్ ఆడియన్స్, అంటే సినిమా ఎలా ఉన్నా, బాగున్నా బాగోపోయినా, చిన్న సినిమానా పెద్ద సినిమానా, చిన్న హీరోనా పెద్ద హీరోనా, వాళ్ళు డే 1 థియేటర్కి వచ్చి చూస్తారు. లాయల్టీ, సినిమాకి లాయల్టీ. ఉదయ్, మన సినిమాకి వాళ్ళని ఎంటర్టైన్ చేస్తామా?
షూర్ షాట్ చేస్తాను.
ఓకే, లాయల్ ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయబోతున్నాము. రెండు, I think youth audience, అంటే వాళ్ళు గ్యాంగ్స్ గ్యాంగ్స్గా వస్తారు. అబ్బాయిల గ్యాంగ్గా వేరుగా, అమ్మాయిల గ్యాంగ్ వేరుగా, అబ్బాయిలు అమ్మాయిలు కలిసి, అబ్బాయి అమ్మాయి కలిసి లవర్స్గా అయి ఉండొచ్చు. వాళ్ళు అబ్సల్యూట్లీ ఎంటర్టైన్ చేస్తారు. వాళ్ళకి పెద్ద రెస్పాన్సిబిలిటీస్ ఉండవు, బాదరబండీలు ఉండవు. వాళ్ళని ఎంటర్టైన్ చేస్తున్నాం బాబు.
సారీ,
యూత్ ఎంటర్టైన్ చేస్తున్నావా?
యూత్ అండ్ ఫ్యామిలీస్ రెండు ఇద్దరిని చేస్తున్నాం.
ఇక మూడోది, అంటే ఆయన నన్ను వినట్లేదు, ఇప్పుడే కాదు సినిమా తీసేటప్పుడు కూడా అప్పుడప్పుడు నన్ను వినేవాడు కాదు. సో థర్డ్ అనుకుంటే, థర్డ్ సెట్ ఆఫ్ ఆడియన్స్ అనుకుంటే ఫ్యామిలీ ఆడియన్స్. ఆయన అన్నట్టు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా వాళ్ళు వచ్చి చూస్తే సినిమా చాలా అద్భుతంగా ఉంటుందని అనుకుంటున్నాము, ఎంటర్టైన్ చేస్తుందని అనుకుంటున్నాము. వాళ్ళు ఏంటంటే మరీ డే వన్లో పరిగెత్తుకు రాకుండా కరెక్ట్గా ఒక మంచి టాక్ రంగానే అంతా వస్తారు. ఇన్ఫ్యాక్ట్ చాలామంది I think ఈ మధ్య సినిమా ఓటీటీలో వచ్చి చూసుకుందాము ఆ టైప్ అవుతున్నారు. కానీ మనం వెళ్ళి ఒక కొత్త ప్లేస్లో భోజనం చేస్తే దానికి బిల్ అవుతుంది, అది సాయంత్రానికి అరిగిపోతుంది. కానీ ఒక మంచి సినిమా ఎంటర్టైన్ అవుతూ మన పిల్లలతో ఫ్యామిలీలతో వెళ్ళి చూస్తే, చిన్నప్పుడు మా ఫాదర్ నాకు బిర్యానీ తినిపించింది గుర్తులేదు, కానీ ఒక మంచి సినిమా చూపిస్తే అది ఇప్పటికీ మెమరీగా ఉండిపోతుంది. I think we made such film. అలాంటి ఆడియన్స్ కూడా మా సినిమాకి వచ్చి ఎంటర్టైన్ అవుతారని అనుకుంటున్నాము. ఉదయ్ బాబు, విన్నావా?
Sure shot.
మా not even 1% change, sure shot అని చెప్పాడంటే అది షూర్ షాటే. సో దీని I think with his vision and our collective effort, I think we're coming on 31st. All the best all the films and hope we all do good. అందరూ బాగుపడాలి, మంచి సినిమాలు రావాలి and look forward. Thank you అండి.